నమస్తే మిత్రులారా, ఈరోజు kalugodu ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి. ఈ విషయంపై గత వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకుల్ని, అధికారుల్ని చాలాసార్లు అడిగాము, అయినా స్పందించలేని పరిస్థితి. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు కూడా విజ్ఞప్తి చేశాము, తర్వాత అధికారులకు కూడా విషయం తెలియపరిచాము. కానీ ఎవ్వరు కూడా మా దళితుల పరిస్థితి ఎస్సీ కాలనీలో ఇంత అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితిని ఎవ్వరు కూడా పట్టించుకోలేనటువంటి పాపాన ఉంది. ప్రస్తుతం ఈ రోడ్డు గుండా దాదాపు అరవై డెబ్బై కుటుంబాలు ఈ రోడ్డు గుండానే వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇక్కడ స్కూలుకి వెళ్లాల్సినటువంటి పిల్లలు మార్నింగు వెళ్తే ఈ నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్ళాలి. కొంచెం ఇక్కడ కొంత ఆ నీళ్ల పక్కన దారి ఉండింది. ఈ దారికి కూడా ఆమె ఆ ఇంటి ఓనరు కంప చెట్లు వేసి దారి లేకుండా చేయడం ఇట్లా అదో.